హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో మల్టిగ్రైన్ దోశ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా తయారు చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు బియ్యం అండి. నార్మల్ రైస్, రేషన్ రైస్ ఏదైనా యూజ్ చేయొచ్చు. హాఫ్ కప్ శనగపప్పు అండి. వన్ టేబుల్ స్పూన్ మెంతులండి. వీటన్నిటిని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకోవాలండి. డస్ట్ ఏమైనా ఉంటే కూడా పోతుంది. రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకున్న తర్వాత అందులో వాటర్ పోసేసి ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టేసుకోవాలండి. వివిధ రకాల పప్పులు వేసాం కాబట్టి అన్నీ మంచిగా నానడానికి నానడానికి టైం పడుతుందండి. అన్నీ ఒకేలా నానవు కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అలాగని చెప్పేసి మనం ముందే నానబెట్టేసుకోవాలండి. కొంచెం త్వరగా నానబెట్టేసుకుంటే మనకి అన్నీ కూడా మంచిగా నానిపోతాయి. మిక్సీ కూడా చాలా బాగా పడుతుంది. ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టేసుకున్న తర్వాత మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మంచి మెత్తని పేస్ట్లా రెడీ చేసేసుకోవాలి. చూడండి, వీడియో చూపిస్తున్నట్టుగా మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. చాలా స్మూత్ పేస్ట్లా రెడీ అయిపోతుందండి. మిగిలిన అంత పిండిని కూడా అలాగే పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత ఓవర్ నైట్ ఉంచేసుకోవాలండి. ఓవర్ నైట్ ఉంచేసుకుంటే మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. చాలా బాగా పొంగుతుంది. అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన దోశ పెనం పెట్టేసుకోవాలండి. దోశ పెనం హీట్ అయిన తర్వాత మనం దోశని వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ రౌండ్గా వేసేసుకోవాలండి. ఇలాంటి దోశలు రెండు తిన్నా సరిపోతుందండి. మనకి కావాల్సిన పోషకాలు అన్నీ కూడా చాలా బాగా అందుతాయి మన శరీరానికి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. అలాగే మనకు కావాల్సిన ప్రోటీన్స్ కూడా చాలా బాగా అందుతాయి. దోశ వేసుకున్న రెండు నిమిషాల తర్వాత నెయ్యిని కానీ నూనెని కానీ దోశ చుట్టూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం దోశని తీసేసుకోవాలండి. అంతే, మనకి మల్టిగ్రైన్ దోశ రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా పల్లి కొబ్బరి చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ దోశకి చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పల్లి కొబ్బరి చట్నీని ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి అండి వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో ఐదు వెల్లుల్లి రెబ్బలు, మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఒకసారి మిక్సీ పట్టేసి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి మంచి మెత్తని పేస్ట్లా రెడీ అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఈ విధంగా రెడీ అవుతుంది పేస్ట్ అనేది. తర్వాత స్టవ్ పైన అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, అన్ని చట్నీలు ఎలా పోపు పెట్టేసుకున్నామో అలా పెట్టేసుకోవాలండి. అంతే. రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు వేసేసుకోవాలి. అంతే అండి. వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లి కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. అంతే, మనకి పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది.
మల్టిగ్రెయిన్ దోశ విత్ పల్లి కొబ్బరి చట్నీ అండి. అంతే అండి. Thanks for watching అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.